పట్నం బజారు రామస్వామి బాబా వారు త్రికాల వేది. స్వామికి ఉన్న గొప్ప శక్తులలో ఒకటి త్రికాలజ్ఞత. కాలాన్ని పెద్దలు భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలుగా విభజించారు. సాధారణ మానవుని పరిజ్ఞానం వర్తమానంలోనే తన ఎదురుగా జరుగుతున్న వాటినే సరిగ్గా అర్థం చేసుకోలేనంత అల్పంగా ఉంటుంది. కానీ స్వామి దత్తావతారం కాబట్టి త్రికాలాలను గురించిన జ్ఞానం ఆయనకు ఒక ఆభరణంగా విరాజిల్లుతూ ఉంటుంది. సర్దార్ కృష్ణారావు మాస్టర్ గారు మరికొందరు శ్రీ గులాబ్ బాబా గారిని గుంటూరుకు ఆహ్వానించారు. గులాబ్ బాబా గారు కొద్దిసేపటిలో వస్తున్నట్లు ఫోన్ చేశారు. సర్దార్ కృష్ణారావు మాస్టర్ గారు, ఆయన సతీమణి ఇద్దరూ గులాబ్ బాబా గారిని చూడటానికి వెళ్తూ దారిలో మన స్వామిని చూసేందుకు వచ్చారు. స్వామి అన్నారు మాస్టర్ గారిని కాఫీ బీడీ తీసుకురమ్మని. మాస్టర్ గారు అప్పుడు చెప్పారు, స్వామి నాకు ఆలస్యం అవుతుంది, గులాబ్ బాబా దర్శనానంతరం వచ్చేటప్పుడు తెస్తాలండి అని అంటే పట్నం బజారు రామస్వామి బాబా వారు అన్నారు, వాడు ఇంకా రాలేదే అని కాఫీ టిఫిను తెప్పించారు సర్దార్ కృష్ణారావు మాస్టర్తో. స్వామి దగ్గర సెలవు తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆశ్చర్యపోవటం వీరి వంతయింది. గులాబ్ బాబా గారు వచ్చేటప్పుడు మధ్యలో టాటా సుమోలో గాలి తగ్గితే గాలి పట్టించుకుని కొంచెం సేపాగి వచ్చారు. శ్రీ గులాబ్ బాబా గారు వేరెవరూ చూడకుండా మాస్టర్ గారి చేతిలో పంచదార సృష్టించి పోశారు. ఆయన వెళ్ళిన తర్వాత ఆ భార్యాభర్తలిద్దరూ స్వామి దగ్గరకు వస్తే స్వామి అన్నారు, వాడు వచ్చాడే, పంచదారిచ్చాడే అని అన్నారు. ఒక్కొక్కసారి బాబా దగ్గర ఇద్దరు ముగ్గురు భక్తులు ఉన్నప్పటికీ బాబా ఐదారుగురికి సరిపడా టీ గ్లాసుల్లో తెప్పించేవారు. టీ పోసేలోపే మిగిలిన ఇద్దరు ముగ్గురు వ్యక్తులు సందు తిరుగుతూ స్వామి దగ్గరకు వస్తూ కనిపించేవారు. పెద్ద రామకృష్ణ అనే అతను లారీ డ్రైవర్గా పనిచేస్తూ డ్యూటీ దిగిన తర్వాత మిగిలిన సమయం అంతా స్వామితో కలిసి గడిపేవాడు. ఒకసారి అతను గుంటూరు నుండి మద్రాసుకు లారీని డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నప్పుడు అతనికి కావలి పట్టణం దాటగానే నిద్ర ముంచుకొచ్చింది. లారీని ఆపుదామని అనుకుంటూనే నిద్రలోకి వెళ్ళిపోయాడు. సుమారు 27 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత రామకృష్ణకి మెలకువ వచ్చింది. నిద్రపోతూ స్టీరింగ్ను పట్టుకుని లారీని అంత దూరం ఎలా నడిపాడో అతనికి అర్థం కాలేదు. మద్రాసు నుండి తిరిగి వచ్చిన తర్వాత స్వామిని కలుసుకుంటే ఆయన అన్నారు, అంత నిద్ర వచ్చేవాడివి బండిని ఎందుకు ఆపుకోలేదు, బుద్ధి లేదా అని అరిచారు. అంటే స్వామి రామకృష్ణలోకి ప్రవేశించి ఆ 27 కిలోమీటర్లు తానే లారీని నడిపారన్నమాట. అలాగే రమేష్ అనే కుర్రవాడు రెండంతస్తుల మేడ మీద నుంచి పడిపోయినప్పుడు కూడా స్వామి అతనిని పట్టుకుని రక్షించారు. అంటే స్వామి పట్నం బజార్లో ఉన్నప్పటికీ తన భక్తుల్లో ఎవరెవరు ఏం చేస్తున్నది, దేశంలో ఎక్కడ ఏమి జరుగుతున్నది ఆయనకు అన్నీ తెలుస్తూనే ఉంటాయన్నమాట. చిన్న రామకృష్ణ అనే భక్తుడు కొరియర్ పని మీద చెన్నై వెళ్ళాడు. అతడు ఎక్కవలసిన రైలుకు దారిలో పెద్ద ప్రమాదం జరిగి ఎందరో ప్రాణాలు కోల్పోయారు. అందుకని స్వామి అతనికి ఏవో అడ్డంకులు కల్పించి ఆ రైలు అందకుండా చేశారు. కుర్రవాడు మొదటి రైలులో ఎక్కవలసిన సమయానికి ముందే స్వామి చాలా తీవ్రంగా ఉండి ఎవరినో అదిరిస్తూ బెదిరిస్తూ కాఫీ టీ కూడా తాగకుండా ఉన్నారు. అతడు రెండవ రైలు ఎక్కిన తర్వాత శాంతించారు. స్వామికి ఇలా ఎప్పుడు ఎక్కడ ఏమి జరిగేది వివరంగా తెలుసు. షిరిడీ సాయిబాబా లాగానే స్వామి కూడా ఒక్కొక్కసారి వెంటనే సెలవిచ్చి ఒక్కొక్కసారి గంటల సేపు కూర్చోబెట్టేవారు భక్తుల్ని. ఫలితంగా కూర్చున్న వారికి అనవసరపు శ్రమో లేక ఏ ఆపదో తొలగిపోయేవి. స్వామికి భూతకాలాన్ని గురించి, తన భక్తుల పూర్వజన్మల గురించి కూడా పూర్ణంగా తెలుసు. అందుకే ఆయన కృష్ణారావు మాస్టర్ గారిని సర్దార్ పంచాగ్నుల వెంకటేశ్వర శర్మ గారిని, రమేష్ గుప్తా ఉదయ శంకర్రావుని, శంకర శాస్త్రి సాంబశివరావు గారిని నాన్నగారు వంటి పేర్లతో పిలిచేవారు. ఇవన్నీ వారి క్రితము జన్మల పేర్లు అని భక్తుల నమ్మకం. స్వామి ఒకసారి పొన్నెగంటి శ్రీనివాస్ అనే భక్తునితో అన్నారు, మీ నాన్నగారిని తీసుకుని రా అని చెప్పారు. వాళ్ళ నాన్నగారు వచ్చిన తర్వాత వాళ్ళ పూర్వీకుల వివరాలన్నీ స్వామి ఖచ్చితంగా చెప్పారు. ఆయన, స్వామి మీరన్నీ ఖచ్చితంగానే చెప్పారు, కానీ ఇవన్నీ మీకు ఎలా తెలుసు అని అడిగితే, వారంతా పూర్వజన్మలో నా శిష్యులులే అని అదేదో చాలా చిన్న విషయంలాగా చిరునవ్వు నవ్వారు.
ఇలా స్వామికి భూతకాల జ్ఞానం ఉండేది. ఒక వ్యక్తిని చూడగానే అతడు క్రితం జన్మలో ఎవరో, అతడు ఎలాంటి కర్మలు చేశాడో, అతని పాపపుణ్యాల చిట్ట, అతనికి ఎంతకాలం ఎవరెవరితో ఏ రకపు రుణాలు సంబంధాలు ఉన్నాయో ఆ వివరాలు మొత్తం ఆయనకు స్కానింగ్లో లాగా తెలిసిపోయేవి. స్వామికి భవిష్యత్ కాలాన్ని గురించి కూడా క్షుణ్ణంగా తెలుసు. ఒక పని ఎప్పుడు ఎలా జరుగుతుందో ఖచ్చితంగా చెప్పగలిగేవారు. మద్ది పార్థసారథి అనే భక్తునికి స్వప్న దర్శనమిచ్చి నీవు ఇబ్బందుల్లో పడతావని హెచ్చరించి అదృశ్యమయ్యారు. తర్వాత ఆయన తీవ్రమైన కడుపు నొప్పి, ఇతరులకు చెప్పుకోలేని మానసిక సమస్యలతో ఎంతో బాధపడుతూ నన్ను దైవమే కాపాడాలి అనుకుంటూ స్వామిని నమ్ముకుని సాయి చరిత్ర పారాయణ చేశారు. స్వామి దయ వలన ఆ ఇబ్బందుల్లో నుండి బయటపడి వారి కుటుంబం అభివృద్ధి పదంలో ఉన్నది. ఒకానొక రోజు హైదరాబాద్ నుండి కొందరు భక్తులు వచ్చారు. వారి అబ్బాయి ఇంటి నుండి వెళ్ళిపోయాడు. వారి తరపున రమేష్ అనే కుర్రవాడు ప్రశ్నించగా స్వామి అన్నారు, వాడు కార్తీక మాసంలో వస్తాడు అని. ఆయన చెప్పినట్లే ఆ కుర్రవాడు కార్తీక మాసంలో రాగా వారు స్వామి వద్దకు వాడితో సహా వచ్చి స్వామిని పూజించుకుని వెళ్ళారు. గర్రె కేశవరావు అనే ఆయన్ను స్వామి రోజు దక్షిణ అడిగేవారు. ఆయన ఒకసారి వాళ్ళ అమ్మాయికి అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడుతుందా అని అడిగితే స్వామి ఒకసారి అబ్బాయి అని మరొకసారి అమ్మాయి అని అన్నారు. ఆశ్చర్యంగా అమ్మాయికి మొదట అబ్బాయి, తర్వాత అమ్మాయి, ఇద్దరూ కవలలుగా జన్మించారు. స్వామి మాటలంటే రాతి మీద చెక్కిన శాసనం. వెలిశెట్టి వెంకటరమణ అనే భక్తుడు ఉద్యోగం నిమిత్తం మలేషియా వీసాను సంపాదించి స్వామి దగ్గరకు వచ్చాడు. స్వామి అతన్ని చాలాసేపు కూర్చోబెట్టి ఏమీ తెలియనట్లు విషయమంతా కనుక్కొని మలేషియానా వస్తుందా అని అటు తిరిగి చెయ్యి ఊపారు. అతనికి స్టాంపింగ్ కాలేదు. మిగిలిన అతని ఆరుగురు మిత్రులు స్టాంపింగ్ అయి మలేషియాకు వెళ్ళారు. తర్వాత వాళ్ళ అవస్థలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే వాళ్ళు అక్కడ ఆత్మహత్య చేసుకోవాలా లేక భారతదేశం వచ్చి చేసుకోవాలా అనేంత భయంకరంగా ఉన్నాయి. స్వామి తన భక్తుడైన రమణను తీవ్ర కష్టాల్లో నుండి, నష్టం నుండి రక్షించారు. స్వామి చేసిన ఈ పని షిరిడీ సాయి దాము అన్నాను ప్రతి జట్టి వ్యాపారం నుండి, ధాన్యపు వ్యాపారం నుండి విరమింపజేసి అతన్ని కష్టాల నుండి, నష్టాల ఊబి నుండి కాపాడిన సంఘటనను గుర్తుకు తెస్తుంది. రహమాన్ గారి 3 సంవత్సరాల కుమారుడు, 5 సంవత్సరాల కుమార్తె బాబా గారి దగ్గర ఎంతో చనువుగా ఉండేవారు. బాబా గారు వాళ్ళని కాళ్ల మీద ఎక్కించుకుని వాళ్లతో కాళ్ళు తొక్కించుకునేవారు. ఒకరోజు రహమాన్ స్వామితో, బాబా, మీకు ఈ పిల్లలకు ఏం సంబంధం, ఎన్ని జన్మల బంధం అని అడిగితే స్వామి మౌనం వహించారు. ఆ రోజు రాత్రి స్వప్నంలో వయసులో ఉన్న బాబా గారు తమ గురువు గారి ఆశ్రమంలో ఉన్నట్లు సేవలు చేస్తున్నట్లు కనిపించారు. రహమాన్ గారి పిల్లలు కూడా ఆశ్రమంలోనే ఉంటూ గురువు గారికి సేవలు చేస్తున్నట్లు కనిపించింది. వారు తర్వాత జన్మలో మీ బిడ్డలుగా జన్మించారు. అందుకని నీకు కొన్ని సమస్యలు కల్పించి నీ ద్వారా వాళ్ళని మళ్ళీ నా దగ్గరకు లాక్కున్నానని స్వామి చెప్పారంటే గురువుతో రుణం జన్మ జన్మలకు సంబంధించినది. మనం ఆయనను మరిచినా ఆయన మనలను మరువరు అని స్వామి బోధించారన్నమాట. స్వామి ఏ భాషలో ఉన్న పేపర్లైనా పుస్తకాలైనా తాకితే చాలు, ఆయనకు దానిలో ఉన్న విషయమంతా అర్థమయ్యేది. మనం ఏదైనా సమస్యతో వచ్చినప్పుడు ఒక్కొక్కసారి స్వామి మనకు పేపర్ ఇచ్చి చదవమనేవారు. దాంట్లో మన సమస్యకు సమాధానం లభించేది. ఒకసారి కృష్ణారావు మాస్టర్ గారు తెలుగులో రాసిన జాతకాన్ని చూడమని స్వామికి ఇచ్చారు. స్వామికి తెలుగు చదవటం రాకపోయినా దాన్ని తాకి దానిలో ఉన్న విషయమంతా ఆయనకు క్లుప్తంగా చెప్పటం విశేషం. ఈ సంఘటన వెంకయ్య స్వామి తన భక్తుడైన ప్రభుత్వ ఉద్యోగి కార్యాలయంలో సంతకం చేసి ఉద్యోగ బాధ్యత లేకుండా భజనలు పూజలు అంటూ తిరుగుతూ ఉన్నప్పుడు రాత్రి కలలో కనిపించి, idiot, do your duty correctly or resign your job అంటూ ఇంగ్లీష్లో తిడితే అతడు, స్వామి మీకు ఇంగ్లీషు వచ్చా అంటే నాకు అన్ని భాషలు వచ్చు అన్న సంఘటనను గుర్తుకు తెస్తుంది. వారిరువురు దత్తావతారమూర్తులైన మహాయోగులే కదా. ఒకరోజు చీరాల వెళ్ళి మార్కెట్ స్వామిని, చీరాల స్వామి సమాధి మందిరాన్ని, మీరాబాబాను చూడాలని అనుకుని డ్రాయింగ్ మాస్టర్ రమణ అతని స్నేహితుడిద్దరూ స్వామి దగ్గరకు వచ్చారు. కానీ స్వామికి ఏమీ చెప్పకుండా అడిగితే వెళ్ళమంటారో లేదో, ఆయన వద్దంటే ఏమి చెయ్యాలి వంటి సందేహాలతో రమణ తన స్నేహితుని అడగమన్నాడు. స్నేహితుడు అడిగితే స్వామి ఉండు ఉండు అన్నారు. తర్వాత స్వామి రమణను పిలిచి ఏమి అన్నారు. రమణ ఏమీ చెప్పకుండానే చీరాలలో రామకృష్ణ మెస్ ఉన్నది, అక్కడ సాంబశివ ఉంటాడు, భోజనం బాగుంటుంది, వెళ్ళిరండి అన్నారు. స్నేహితుడు అడిగితే ఉండు అన్న స్వామి రమణకు ఎలా అనుమతిచ్చారు? అడ్డుగోడతో సంబంధం లేకుండా ప్రతి భక్తుడు తనతో సన్నిహితంగా ఉండాలన్నదే పట్నం బజారు రామస్వామి బాబా వారి కోరిక. సాయి కూడా ఒక భక్తునితో, అడ్డుగోడను కూలదొయ్యి అన్నది ఇందుకే. భక్తునికి భగవంతునికి, భక్తునికి గురువుకు మధ్య మధ్యవర్తుల అవసరం లేదు. చీరాల వెళ్ళి మెస్ కోసం తిరుగుతున్న వారితో ఒక ఆయన, ఇక్కడ సాంబశివ మెస్ ఉన్నది కానీ రామకృష్ణ మెస్ లేదు, సాంబశివ మెస్ ఓనర్ పేరు రామకృష్ణ అని చెప్పారు. వాళ్ళు మెస్కు వెళ్ళారు, భోజనం చాలా బాగుంది. ఆ మెస్ పెట్టి 12 సంవత్సరాలయ్యింది. రామకృష్ణ స్వామిని ఎప్పుడూ చూడలేదు, స్వామిని గురించి అతనికి ఏమీ తెలియదు. గత 40 సంవత్సరాలుగా స్వామి భౌతికంగా గుంటూరులోనే ఉన్నారు. మరి ఆయనకు చీరాలలో ఉన్న మెస్సు వ్యక్తుల పేర్లు ఎలా తెలిసాయో ఆయనకే ఎరుక. ఒకరోజు రమణ స్వామి దగ్గరకు వచ్చి, స్వామి, మా అమ్మ మిమ్మల్ని చూడాలనుకుంటున్నది, రెడీగా ఉండమని చెప్పి వచ్చాను, వెళ్ళి తీసుకుని రానా అన్నాడు. వస్తారా? సరే సరే, నీవు వెళ్ళి కాఫీ తీసుకుని రా అన్నారు స్వామి. ఇలా రమణ మరలా మరలా అడిగాడు. ఇలా ఉదయం వచ్చిన రమణను సాయంత్రం 4:30 గంటల దాకా కూర్చోబెట్టి అప్పుడు పిలిచి, మీ అమ్మగారు వస్తారా, తీసుకుని రా అన్నారు. రమణ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మగారు అప్పుడే ఇంటికి వస్తూ కనిపించారు. ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే, మీ అన్నయ్య వచ్చి తీసుకుని వెళ్ళి ఇప్పుడే వదిలి వెళ్ళాడు అని చెప్పింది. బ్యాంకు మేనేజర్ శ్రీ విఠలరావు గారి భార్య శ్రీమతి ఉషారాణి గారు ఒకసారి స్వామి దగ్గరకు వస్తూ, గురు శిష్యుల సంబంధం ఎన్నో జన్మల నుండి ఉంటుంది అంటారు, నాది స్వామిది ఎన్ని జన్మల బంధమో అనుకుంటూ స్వామివారు ఉన్న పంచలోకి అడుగుపెట్టేసరికి స్వామి రేడియో నుంచి ఈనాటి ఈ బంధమే నాటిదో అనే సినిమా పాట వింటూ ఉన్నారు. ఆమె స్వయంగా ఈ విషయాన్ని ఒక సత్సంగంలో చెప్తూ, స్వామి సర్వజ్ఞులు, ఆయనకు తెలియందేముంటుంది అని స్వామి ఔన్నత్యాన్ని వర్ణించారు. ఒకసారి వెంకటేశ్వరరావు గారు స్వామి సన్నిధిలో కూర్చుని ఉన్న కొంచెం సేపటికే, స్వామి మీరు ఇంకా వెళ్తారా అన్నారు. అది సెలవు ఇవ్వటం అనే సంగతి ఆయనకు తెలుసు కాబట్టి సరాసరి ఇంటికి వెళ్ళారు. కొంచెం సేపటికే ఆఫీసు నుండి ఆయన భార్య, మీరు అర్జెంటుగా ఆఫీసుకు రండి, మీతో పని ఉంది అని ల్యాండ్ లైన్కి ఫోన్ చేసింది. ఆమెకు ఆయనతో అవసరం ఉన్నది కాబట్టి స్వామి సెలవు ఇచ్చారు. ఇలా స్వామి ఇచ్చే ప్రతి ఆజ్ఞకు అర్థం పరమార్థం ఉంటాయి. ఒకరోజు డాక్టర్ ఝాన్సీ గారు తన తల్లితో స్వామి దగ్గరకు వచ్చారు. వాళ్ళ అమ్మగారిని చూడగానే స్వామి, ఏం రుక్మిణి, ఇన్నాళ్లకు వచ్చావా? శ్రీశైలం అడవుల్లో అయ్యప్ప స్వామి గుడిలో నివసించిన రుక్మిణివేగా నువ్వు, ఇప్పుడు గుర్తొచ్చానా అంటూ ఆమెతో ఎంతో పరిచయం ఉన్నవారిలా మాట్లాడారు. అవి ఆమె గత జన్మ పేరు, నివాసం అయి ఉంటాయి.
ఆమె భక్తురాలై ఉంటుంది, లేకపోతే అలా అనరు కదా. ఒకరోజు రమణ అనే అమ్మాయి బాబాతో తన సమస్య వివరాలు చెప్పుకొని, నా విషయం ఎప్పుడు సెటిల్ చేస్తారు అని అడిగింది. స్వామి కార్తీక దీపం పెట్టి భజన చేయించండి అన్నారు. భజన విషయం భజన మాస్టరు కాసిం గారిని అడిగితే, కార్తీక మాసం పోయిందిగా అమ్మా, ఇప్పుడు కార్తీక దీపం ఏమిటి అన్నారు. ఆ మరుసటి రోజు కాసిం గారు భజన చేయించడానికి ఒకరి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న ఈనాడు పుస్తకం తీసి చూస్తే అరుణాచలంలో స్వామి చెప్పిన రోజే 1000 కిలోల నూనెతో తాడులాంటి పెద్ద ఒత్తితో కార్తీక దీపారాధన చేస్తారని ఉన్నది. కాసిం గారు ఈ విషయాన్ని ఆ అమ్మాయికి చెప్పి భజన పెట్టించుకో, దీపారాధన చేసుకో అన్నారు. ఆమె ఆరాత్రే బాబాను శ్రద్ధగా పూజించి 365 ఒత్తులతో ఉన్న పెద్ద ప్రమిదను నెయ్యిని ఇస్తే స్వామి స్వయంగా వెలిగించారు. కాసిం భజన బృందం వాళ్ళు భజన చేశారు. భజన అయిన తర్వాత బాబాయే స్వయంగా అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చారు. ఎక్కడి గుంటూరు, ఎక్కడి అరుణాచలం, ప్రపంచంలో ఎప్పుడు ఎక్కడ ఏమి జరుగుతున్నది, జరిగినది, జరగబోయేవి అన్నీ స్వామికి క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి స్వామి చెప్పిన దాన్ని శ్రద్ధగా విని ఆచరించటమే ఏకైక మార్గం. ఒకసారి ఝాన్సీ గారి చెల్లెలు అనురాధ అనే అమ్మాయి స్వామిని దర్శించుకునేందుకు జైపూర్ నుండి వచ్చింది. ఆమెతో పాటు ఝాన్సీ గారు, ఇంకొక చెల్లెలు రమణ, తమ్ముడు దుర్గాప్రసాద్ కూడా వచ్చారు. స్వామి వారిచే కాఫీ తెప్పించి గ్లాసుల్లో పోసి అక్కడ ఉన్న అందరికీ ఇచ్చి అనురాధకు మాత్రం ఇవ్వలేదు. చూసేవారికి ఇది వింతగా అనిపించింది. ఆ అమ్మాయి కూడా కళ్ళ వెంబడి నీళ్లు పెట్టుకుంటూ కూర్చున్నది. ఝాన్సీ గారు ఏంటమ్మా అన్నారు. ఆమె ఎంతో సంతోషంతో వెక్కిళ్ళు పెడుతూ, నేను జీవితంలో కాఫీ త్రాగకూడదని నిర్ణయించుకుని నాకెంతో ప్రియమైన కాఫీని సాయినాథునికి వదిలివేశాను. ఈ స్వామి కాఫీ ఇస్తే తాగాలా వద్దా అనుకుంటూ ఆందోళనతో సాయిని స్మరిస్తున్నాను. స్వామి నిజంగా సాయినాథుడే, ఆయనలాగా త్రికాలజ్ఞుడే కాబట్టి నాకు కాఫీ ఇవ్వలేదు అని వివరించింది. రామభక్త రంగన్న బాబు గారు స్వామి గురుస్థానానికి ఎదురుగా ఉన్న జొన్నలగడ్డ భానుమూర్తి గారింటికి వస్తూ ఉండేవారు. ఆయన భానుమూర్తి గారితో, మూర్తి గారు, ఈ గుడ్డల మూటలు మోస్తూ పిచ్చివానిలాగా కనిపిస్తున్న ఈయన మహాయోగి. తర్వాత రోజుల్లో ఈయనకు రోజుకు 4 హారతులు ఇచ్చి పూజిస్తారని జోస్యం చెప్పారు. అలాగే జరుగుతూ ఉన్నది. ఈ యోగులు అనేవారు త్రికాలజ్ఞులు, పరమాత్మ స్వరూపులు.
శ్రీరామనగర్ సత్సంగ మాస్టర్ అయిన జై సాయి మాస్టర్ గారు 2002 సంవత్సరంలో విజయదశమి ప్రత్యేక సత్సంగాలు జరుపుతూ ఉన్న సమయంలో స్వామిని దర్శించడానికి వెళ్ళి సాయి సన్నిధి గ్రంథాన్ని ఆయన చేతికి ఇచ్చారు. స్వామి ఆ పుస్తకాన్ని తెరిచి ఇవ్వగా దానిలో రేగే అనుభవం వచ్చింది. ఈ స్వామి నిజంగా మహాత్ముడే, అయితే సాయంత్రం సత్సంగంలో కూడా రేగే అనుభవమే రావాలి అని అనుకున్నాడు. సాయంత్రం సత్సంగానికి వెళ్ళేటప్పటికీ అక్కడ రేగే అనుభవాన్ని చదువుతూ ఉన్నారు. ఆయనకు చాలా సంతోషం వేసింది. రమేష్ వాళ్ళ అన్నగారు ఒకసారి బాబా దగ్గర నిద్ర చేశాడు. మధ్యలో బాబా అతన్ని నిద్ర లేపి టిఫిన్ తీసుకురండి అన్నారు. టైం చూస్తే రాత్రి 1 గంట. ఆ రోజు ఆదివారం కావడంతో బస్ స్టాండ్ దగ్గర ఉన్న మార్కెట్ కూడా సెలవు. టిఫిన్ ఎక్కడ దొరుకుతుంది? స్వామి మాట కాదనలేక బండి మీద వెడుతూ ఉంటే దారిలో టిఫిన్ అమ్మే తోపుడు బండి కనిపించింది. అతను ఏదో పని ఉండి ఆలస్యంగా ఇంటికి వెళ్తున్నాడు. టిఫిన్ తీసుకుని స్వామి దగ్గరకు వెళ్ళాడు. బాబా చెప్పే ప్రతి మాటకి అర్థం ఉంటుందని అతనికి అర్థమైంది. శుక్రవారం పారాయణం సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.